అందరికీ నమస్కారం అండి. మరి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి అయితే ఒక కొత్త రూల్ వచ్చింది. ఎవరికి అంటే లోన్ చెల్లించకపోతే ఫోన్ లాక్. చాలా వింతగా ఉంది కదా, లోన్ చెల్లించకపోతే ఫోన్ లాక్. త్వరలో ఈ కొత్త రూల్ని అయితే తీసుకొని రాబోతున్నారు. ఎవరికి ఈ రూలు? లోన్ చెల్లించకపోతే ఫోన్ లాక్ అయిపోవడం ఏంటి? కొంచెం చూద్దాం ఆ విషయాలు ఏంటి. ఎవరికంటే చాలామంది లోన్ల మీద ఫోన్ తీసుకుంటారు. అంటే మనకు తెలిసిందే కదా, లోన్ల మీద ఫోన్లు అయితే పర్చేస్ చేస్తారు. వాళ్ళ విషయంలో ఆర్బీఐ ఈ కొత్త రూలు తీసుకొచ్చే అవకాశం ఉందని తెలుస్తుంది. ఏంటంటే సకాలంలో కానీ అంటే ఇన్ టైంలో లోన్ చెల్లించకపోతే, కొత్త ఫోన్ తీసుకొని ఆ లోన్ అనేది ఇన్ టైంలో చెల్లించకపోతే ఏవైతే ఆ కొత్త ఫోన్లు ఉంటాయో ఆ ఫోన్లు రిమోట్ విధానంలో లాక్ అయిపోతాయంట. మీకు అర్థమైందా? ఇప్పుడు మనం ఒక ఫోన్ తీసుకున్నాం వెళ్ళి లోన్ మీద, మన EMI pay చేయట్లేదు. ఎప్పుడైతే మనం EMI టైంకి పే చేయలేదో అలాంటి టైంలో మన ప్రమేయం ఏమీ లేకుండా రిమోట్ విధానంలో ఫోన్ లాక్ అయిపోద్ది. ఇంకా ఫోన్ని యాక్సెస్ చేయడం అవ్వదు, లాక్ అయిపోద్ది అనమాట. ఫోన్ పాస్వర్డ్ మర్చిపోతే ఇంకా అవ్వదు కదా, అట్లాగే లాక్ అయిపోద్ది. సో దానికి ఆర్బీఐ ఏంటంటే అనుమతి ఇవ్వబోతుందని తెలుస్తుంది. ఎవరైతే లోన్లు ఇస్తారో, లోన్ ద్వారా ఫోన్లు కొనుక్కోవడానికి అవకాశం ఇస్తారో రుణదాతలు ఉంటారు కదా, వాళ్ళకి ఆర్బీఐ అయితే అనుమతి ఇవ్వనున్నట్లు జాతీయ మీడియా తెలిపింది. కాబట్టి లోన్ ద్వారా ఫోన్, లోన్ చెల్లించకపోతే ఫోన్ లాక్. త్వరలో ఈ రూల్ అయితే రాబోతుంది. అయితే దీనికోసం ఏంటంటే ముందస్తు అనుమతి, డేటా ప్రొటెక్షన్ తప్పనిసరి చేస్తారు. అంటే దీనికి ఏంటంటే మరి ముందుకుంటే పర్మిషన్ అనేది తీసుకోవాలి కదా. అంటే ఫోన్ కొనే ముందే నాకు తెలిసి పర్టికులర్ రూల్స్ అయితే అనుమతి ఇచ్చేలాగా డేటా ప్రొటెక్షన్ తప్పనిసరి చేస్తూ మార్గదర్శకాలను రూపొందిస్తారంట. ఏంటి, ఫోన్ లాక్ అయ్యేందుకు అందులో ముందే ఒక యాప్ని ఇన్స్టాల్ చేస్తారంట. ఫోన్ లాక్ అయిపోవడానికి ఆ ఫోన్ తీసుకునే ముందే ఆ ఫోన్లో ఆల్రెడీ ఇన్స్టాల్ అయి ఉంటుంది ఒక యాప్. ఆటోమేటిక్గా మనం ఎప్పుడైతే మనం లోన్ చెల్లించమో ఆ యాప్ ద్వారా రిమోట్ యాక్సెస్ ద్వారా ఫోన్ లాక్ అయిపోద్ది. చూడాలి మరి ఇది ఎంతవరకు అమలు అవుతుందో ఏంటో. సో ఆర్బీఐ అయితే మరి వాళ్ళకి ఈ అనుమతి అయితే ఇవ్వనున్నట్లు జాతీయ మీడియా తెలిపింది. సో కాబట్టి మరి ఇలాంటి రూల్స్ వస్తే ఏంటి పరిస్థితి అనేది చూడాలి.